Audio Jungle. Audio Jungle.
Telugu Desam party ZPTC అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి గెలుపు కార్యకర్తలందరి కృషి, జిల్లా నాయకుల కృషి, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి, లోకేష్ బాబు గారి కృషి, అందరూ ఇన్ఛార్జ్ మంచి సబితా గారు, ఆదినారాయణ రెడ్డి గారు, జిల్లా నాయకులు వాసన్న అధ్యక్షుడు, అందరి కృషితో ఈరోజు గెలవడం జరిగింది. 15 రోజులు కష్టపడిన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఇది ప్రజా విజయం. 40 సంవత్సరాల నుంచి ఏదైతే బ్రిటిష్ వారితో స్వాతంత్రం కోసం పోరాడినట్టు ఆ రోజు ఉద్యమం జరిగిందో అలాంటి ఉద్యమమే ఈరోజు ఈ విజయం. ముఖ్యంగా ఏదో అంతా జరిగిపోయినట్టు, ఇక్కడంతా అక్రమాలు అన్యాయాలు జరిగినట్టు మాట్లాడుతున్నారు. ఈరోజు గత 40 సంవత్సరాల కాలం నుంచి ఇప్పుడు దీని పరిధి 9 నెలలు, ఈ పదవి కాల పరిమితి. ఈరోజు 9 నెలల కాల పరిమితి ఉండే ఒక జెడ్పీటీ కోసమే ఇంతగా ఆర్తనాదాలు, అరుపులు, స్టేట్మెంట్లు ఏదో జరిగినట్టు అందరినీ ప్రజలు మభ్యపెట్టాలని రాష్ట్రం అంతా చూస్తున్నారు. 5 సంవత్సరాల పదవీ కాలాన్ని లాస్ట్ ఎలక్షన్లలో మీరు రాష్ట్రమంతా నామినేషన్లు బేనికోకుండా, ఏ ఒక్కరు కూడా ఎలక్షన్ ఏది ఓటు హక్కు వినియోగించుకోకుండా, అందరికీ అందరి లీడర్లకు ఒకవేళ నాయకత్వం వహించే చిన్న పెద్ద లీడర్లందరికీ ఎన్నికల్లో పోటీ చేయాలనే ఆశ అందరికీ ఉంటుంది. కానీ అందరినీ మీరు ఏ ఒక్కరిని పోటీ చేయనికోకుండా చేసి ఈరోజు ఈ చిన్న ఎన్నిక కోసం మీరు ఏదో జరిగిపోతున్నట్టు రాష్ట్రం అంతా చూపించి దాని ఏందో బూచిగా చూపించాలనే ప్రయత్నం, మీ ప్రయత్నాన్ని ప్రజలు తిప్పికొట్టినారు. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. గత 5 సంవత్సరాలు మీరు ఎవరిని ఎవరన్నా మీరు ప్రెస్ కానీ ఎవరైనా సరే ఈరోజు పల్లెల్లో పోయి ఏదో మీరు ఓటేసారా ఫేక్ వాళ్ళని పెట్టుకొని, ఇప్పుడు ఒకతను మలయాళతను, ఒకతను భూషపల్లి అతను బైక్లో డ్రమ్ము పెట్టుకొని వాళ్ళిద్దరి మీద కూడా పోలీసులు కూడా ఫిర్యాదు చేస్తాం. ఈరోజు డ్రమ్ము పెట్టుకొని మీరు ఓటేసారంటే మాది మోటూతలపల్లి అని ఇవన్నీ మభ్యపెట్టే మాటలు సోషల్ మీడియాలో చెప్పుకుంటా ఇవన్నీ చేస్తున్నారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే 5 సంవత్సరాల కాలంలో మీరు తిరగండి, ఎవరన్నా లోకల్ బాడీ ఎలక్షన్లకు ప్రజలు ఓటేసారా 40 ఏళ్ళ నుంచి అడగండి.
కనంపల్లిలో మాజీ ఎంపీటీసీ మహిళ నిన్న ఎలక్షన్ రోజు చాలా దారుణంగా మాట్లాడింది. వైసీపీ తరఫున వచ్చి అలా ధర్నా చేసి అల్లరి చేసింది.
అవన్నీ ఫేకు. వాళ్ళు ఏం మాట్లాడమంటే సాక్షి ఛానల్ ఒకటి సాక్షి టీవీ పెడితే అది ఫేకే, ఇంకా దాంట్లో వేరే వాళ్ళు ఉండరుగా. వాళ్ళు ఎవరైతే మాట్లాడించాలనుకుంటారో వాళ్ళని సెలెక్ట్ చేసుకొని మాట్లాడిస్తారు, అదే మీడియాలో చూపిస్తారు.
ఎలక్షన్ సజావు జరగకుండా ఆడ గొడవ చేసిన వాళ్ళ ఏమైనా చర్యలు ఉంటాయా?
ఖచ్చితంగా ఉంటాయి.
అన్న, దశాబ్దాల కాలంగా ఇక్కడ ఓటింగ్
ఈ ఫేక్ ప్రచారాలు చేసే వాళ్ళ మీద కానీ అందరి మీద చర్యలు ఉంటాయి.
అన్న, దశాబ్దాల కాలంగా ఇక్కడ ఓటింగ్ అనేది నిర్వహించలే.
వాళ్ళు పట్టుకోలేదు.
ఇప్పుడు ప్రతి ఒక్కరు ఓటరు ఓటెత్తినారు ఓటేసేందుకు. ఇప్పుడు ఇంత ఘన విజయం సాధించారు టీడీపీ. దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఇది ప్రజా విజయం. అందరూ ప్రజలందరూ బాగా సద్వినియోగం చేసుకొని ఇది ప్రజా విజయంగానే చూస్తాం. Thank you.